నమస్తే, MTV Telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. గోదావరి జిల్లాలో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ టిక్కెట్ల గోల గందరగోళంగా మారింది. అమలాపురం, రాజోలు నియోజకవర్గాల్లో దళిత సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్న ఆ రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థులు టిక్కెట్ల కోసం ప్రయత్నించి నిరాకరించడంతోనే ఈవేళ ఆ ప్రాంతంలో దళిత సామాజిక వర్గాలకు చెందిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు టీడీపీకి దూరం కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి అదే కోవలో మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకుడు గొల్లపల్లి సూర్యారావు గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. తరువాత వైఎస్ఆర్సీపీ వీడి టీడీపీలోకి వెళ్ళారు. టీడీపీ టికెట్ ఇచ్చారు. టీడీపీ టికెట్ ఇస్తే రాజోల్లో ఓటమి పాలయ్యారు. మళ్ళీ రాజోలు నుండి కానీ అమలాపురం నుండి కానీ టీడీపీ టికెట్ ఆశించాడు గొల్లపల్లి సూర్యారావు గారు. మరి టీడీపీ అధినేత చంద్రబాబు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మరి పొత్తుల్లో క్రమం పొత్తుల్లో భాగంగా రాజోలు జనసేన కేటాయించారు. అమలాపురం టికెట్టు టీడీపీకి వేరే వాళ్ళకి కేటాయించిన పరిస్థితి ఏర్పడింది. మరి ఈ నేపథ్యంలో ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాల్లో టిక్కెట్టు రాకపోవడంతో గొల్లపల్లి సూర్యారావు గారు టీడీపీకి రాజీనామా చేశారు. మరి ఈ రోజంతా తాడేపల్లి ప్యాలెస్లో వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలను కలిశారు. మరి విజయవాడ ఎంపీ కేశినేని నాని గారి ద్వారా ఉభయ గోదావరి జిల్లాల Y S R C P regional coordinator Peddireddy Mithun Reddy గారితో కూడా ఒకటి రెండు సార్లు మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు గారు చర్చలు జరిపారని చెప్పి మనకున్న సమాచారం. ఈరోజు సాయంత్రం లోపు గొల్లపల్లి సూర్యారావు గారు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవడం ఖాయమని మనకున్న సమాచారం. మరి ముఖ్యమంత్రి గారి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకుని కోనసీమ ప్రాంతంలో దళిత వర్గాలకు గట్టి నాయకుడిగా ఉన్న గొల్లపల్లి సూర్యారావు గారు వైసీపీలో చేరడం వల్ల వైఎస్ఆర్సీపీకి చాలా బలమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఎక్కువగా గొల్లపల్లి సూర్యారావు సూర్యారావు గారి యొక్క సామాజిక వర్గం, మాల సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉందో ఆ ఏరియాల్లో.
మరి సీనియర్గా ఎప్పటి నుంచో ఉన్న పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉన్న గొల్లపల్లి సూర్యారావు గారు వైసీపీలో జాయిన్ కావడం ఆ పార్టీకి బలంగా మారే అవకాశాలు ఉన్నాయి. మరి గత రెండు రోజులుగా చూస్తే టీడీపీలో టికెట్లు రాని వాళ్ళు వైసీపీలోకి, వైసీపీలో టికెట్ రాని టీడీపీలోకి, సందట్లో సడేమరా మధ్యలో జనసేన టికెట్లు రాని వాళ్ళు కూడా ఆందోళన బాట పడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, నిరసనలు తెలుపుతున్నారు, గందరగోళంగా మారింది. మరి ఈ నేపథ్యంలో ఈ తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాలు చాలా ఒక వింతగా సామాజిక వర్గాల ఓట్ బ్యాంక్ రాజకీయాలు మాత్రమే తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకోబోతున్నాయి. మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నారు అన్ని పార్టీల అధినేతలు. మరి జనసేనాని కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా తూర్పుగోదావరి జిల్లాలోనే పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ఒక ప్రచారం జరుగుతున్న క్రమంలో మరి ఆ ప్రాంతంలో ఉన్న కాన్సన్ట్రేషన్ వల్ల ఈరోజు రాజకీయ పార్టీలు వేడెక్కుతున్నాయి. మరి టికెట్లు రాని వ్యక్తులందరూ రాజీనామా చేసిన ప్రక్రియలో మరి గొల్లపల్లి సూర్యారావు గారు టీడీ వైసీపీ తీర్థం పుచ్చుకోవడం, మరి గొల్లపల్లి సూర్యారావు గారి ద్వారా మరి మరి ఎంతమంది వైసీపీ బాట పట్టనున్నారో త్వరలో తేలే అవకాశం ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.